Hi friends, welcome to N C U local news. ఈరోజు మీ అందరికీ సరికొత్త వీడియో చూపించబోతున్నాను. ఈ వీడియోలో మిషన్లతో ఏం చేస్తున్నారు అనేది కదా మీ డౌట్. ఇప్పుడు క్లారిటీగా చెప్తాను, వినండి. మన ఊర్లో, మన పల్లెటూరులో, మన గల్లీలో రోడ్డు కావాలి నాయనా అంటాం. అదే రోడ్డు సీసీ రోడ్. మన వీధిలో సీసీ రోడ్డు వేసేటప్పుడు ఒక లెక్క, వేయించుకునేటప్పుడు మరో లెక్క. కాంట్రాక్టర్తో గొడవ పడతాం, అధికారులతో నాయకులతో గొడవ పడతాం. రోడ్డును వేయించుకుంటాం, రోడ్డు వేసేవారికే ఉంటుంది. ఇక్కడ సీసీ రోడ్డు వేసేటప్పుడు నాణ్యతతో కూడిన రోడ్డును వేయాలి, లేకపోతే కాంట్రాక్టర్కు బిల్లులు పడవు. అందుకోసమే మన ఊర్లో మన ఇంటి ముందర సీసీ రోడ్డు వేసినప్పుడు పదహైదు నుండి ఇరవై రోజుల పాటు ఆ రోడ్డుపై నీళ్లను అలాగే ఉంచుతారు. ఇప్పుడు చెక్ చేస్తున్న మిషనే మన రోడ్డు క్వాలిటీని చెక్ చేస్తుంది. ఈ రోడ్డు క్వాలిటీ మిషన్, ఆ మిషన్ తీసినటువంటి రోడ్డుకు సంబంధించిన మెటీరియల్ మొత్తం ఆ మిషన్ చెక్ చేసి అధికారులు ల్యాబ్కు పంపిస్తారు. ఆ తర్వాతే ఫైనల్ బిల్ ఆ కాంట్రాక్టర్కు పడ పడేది. నాణ్యత లేని రోడ్డు వేస్తే కనుక కాంట్రాక్టర్కు డబ్బులు పడవు. చాలామంది అనుకుంటుంటాం కాంట్రాక్టర్కి ఏంటి రోడ్డు వేశాడు డబ్బులు పడ్డాయి అనుకుంటూ ఉంటారు. కానీ కాంట్రాక్టర్కు ఉన్న పని చాలా పని. రెండు నెలలు మూడు నెలల తర్వాత ఈ బిల్లులు పాస్ అయిన తర్వాతే ఆ కాంట్రాక్టర్ చేసిన వర్క్ బిల్లులు అతనికి రావడం జరుగుతుంది. అందుకోసమే అధికారులు క్వాలిటీని మెయింటైన్ చేయండి, అందుకోసమే క్వాలిటీ కూడిన రోడ్డును వేయండి అనేది. ఇప్పుడు గజగజ తిప్పుతున్న మిషన్ క్వాలిటీని చెక్ చేసి తర్వాత ల్యాబ్కు పంపిస్తారు. అందుకోసమే సీసీ రోడ్డు వేసిన తర్వాత ఇది ల్యాబ్ టెస్టింగ్ ఎలా చేస్తారనేది ఈ వీడియోలో మీ అందరికీ చూపించాము. ఇప్పుడు అర్థమైంది కదా మన రోడ్డులో సీసీ రోడ్డు వేస్తే కనుక ఎలా ఉంటుంది అనేది. సీసీ రోడ్డు వేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఆ ప్రాసెస్ మొత్తం పూర్తి చేసుకున్న తర్వాతే మన ఇంటి ముందర సీసీ రోడ్డు శాంక్షన్ అవుతుంది. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీ అందరికీ అందించడానికి మన NCU local news ముందుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే కొద్దిగా కరుచుకుంటే అంతసేపు సెట్ అవుతుంది. నీట్గా సర్దేసుకుని వెళ్ళిపోతుంది.